హ్మ్.
2014లో తెలుగుదేశానికి యువతరం ఓట్లు లేకపోబట్టిన కదా దెబ్బతింది. 2009 అప్పటి నుంచి దెబ్బతింటా వచ్చింది. 2009లో యువతరం ఓటు ఆయనకి వెళ్ళిపోయింది, ఎవరు, చిరంజీవికి.
ఆ! అప్పుడు. హ్మ్.
2014లో తెలుగుదేశానికి వచ్చినాయి అంటే లేదు, అప్పుడు jagan కి పోయినాయి యువతరం ఓట్లు వచ్చేటప్పటికి.
హ్మ్. అవును.
ఎక్కువగా తెలుగుదేశం ఈ సీనియర్లు, వృద్ధులు, మధ్యతరగతి, మధ్య వయస్కులు వీళ్ళ మీదనే డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకు జరుగుతోందంటే యువరక్తాన్ని ఎంకరేజ్ చేయకపోవడం వల్ల.
హ్మ్. హ్మ్.
అది గ్రహించాడు లోకేష్.
హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా తన టీం కావాలి. ఇప్పుడు ఎన్టీఆర్ నుంచి తెలుగుదేశం పార్టీని తీసుకున్న చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్తో ఉన్నటువంటి మనుషుల్లో 5% కూడా లేరు. వాళ్ళు కూడా నిదానంగా చరిత్రలో కలిసిపోయారు.
హ్మ్.
తర్వాత వాళ్ళకేదో ఏ ఎమ్మెల్యే పదవి ఇచ్చట కూర్చోబెట్టేశారు. ఇప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అట్లాగే కదా, ఎన్టీఆర్తో కలిసి ఉన్న ఆయన.
హ్మ్. అవును.
పరిటాల రవి ఎన్టీఆర్తో కలిసి ఉన్న ఆయన. ఆయనకి మంత్రి పదవి ఇచ్చారా?
హ్మ్.
ఇవ్వలేదు కదా.
హ్మ్. హ్మ్.
స్ట్రాటజిక్గా ఎన్టీఆర్తో ఉన్నటువంటి వాళ్ళందరినీ పక్కన పెట్టి, అలాగని పార్టీకి దూరం అనలా, పార్టీతోనే పెట్టుకున్నారు.
హ్మ్. అవును.
కానీ జాగ్రత్తగా తన టీంని పెట్టుకున్నారు. అంటే అసంతృప్తి అసమ్మతి లేకుండా చూసుకున్నారు.
హ్మ్.
అట్లాగా ఇన్నేళ్లు నడిచిపోయింది పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ తనదైన టీం.
హ్మ్.
ఇప్పుడు అలాగే లోకేష్కి తనదైన టీం కావాలి కదా రాబోయే 30-40 ఏళ్ల పాటు పార్టీని నడపాలంటే.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఎవరి సామర్థ్యం ఏంటో తనకు తెలియాలి కదా. ఇప్పుడు సీనియర్లు అందరి సామర్థ్యం చంద్రబాబుకు తెలుసు, లోకేష్కి అవసరం లేదు దాంతో.
అవును. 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 హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు
హ్మ్.